Welcome to Masth Fashion Guru అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ ఎక్కడ ఎప్పుడు దొరకందండి. నేను కూడా మళ్ళీ కూడా ఇవ్వలేని ఐటము, కేవలం ఒక్కసారికి మాత్రమే ఈ ఐటమ్ అండి. Pure organza, pure mashru, pure handloom tussar georgettes, pure organza టిష్యూలు. అసలు ఆ మొత్తం శారీస్ అన్నిటికీ కూడా స్కాలప్ కట్ వర్క్ చేపించామండి. ఒక్క శారీకి చేయడానికి 1000 రూపీస్ పడుతుందండి. మీరు కావాలంటే బయట ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. 1200 మినిమమ్ మీటర్కి 200 నుంచి 250 రూపాయలకి చేస్తున్నారు మీటరు. నేను దాదాపుగా శారీకి 9 మీటర్స్ ఆఫ్ శారీకి మొత్తం వర్క్ అంతా చేపించామండి. చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గాంజా అండి, బార్డర్లెస్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి దానికి కట్ వర్క్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ అయితే పేరప్ చేశాను. ఎంత బాగుందో చూడండి. ఆరెంజ్ అండ్ పింక్ చూసారుగా, బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగా వచ్చింది. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, బట్ మ్యాక్సిమం అయితే రాలేదు. ఎంత బాగుందో చూడండి. మనకి పైన రౌండ్ అయితే కనుక షోల్డర్ పార్ట్ మొత్తం తిరిగి వస్తుందండి. ప్రిల్ వరకు కూడా కట్ వర్క్ చేపించాను. ఓన్లీ ఈ ప్రిల్స్ పార్ట్ కుర్చీళ్ళు మాత్రమే మీకు ప్లెయిన్ వస్తుంది. మిగతా మొత్తం శారీ లాస్ట్ వరకు కూడా, last point dead end point వరకు కూడా మీకు మొత్తం అంతా కూడా కట్ వర్కే వచ్చిందండి. చూడండి, చివరి పాయింట్ వరకు కూడా కట్ వర్క్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ చెప్పనా, కేవలం 2500 అండి. అంటే మీకు ఓన్లీ కట్ వర్క్ చేపిస్తేనే నాకు 1000 రూపాయలు పడింది. సో మీకు మొత్తం అంతా శారీ కలిపి ఓన్లీ 25K ఇస్తున్నాను. కొత్త ఐడియా ట్రై చేశాను మేడం, చాలా బాగుంది, వర్కౌట్ అయింది. ఇంకా కూడా ఇంకా ముందు ముందు బాగుంటే కనుక డిఫరెంట్. కాకపోతే అండి వెరీ టైం టేకెన్ మేడం, ఇదైతే చాలా టైం టేకెన్ పడుతుంది. కొత్తగా ఉంటుందండి ఐటమ్ అయితే మాత్రం. నాకైతే చాలా కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది కూడా ప్యూర్ ఆర్గాంజా అండి, pure handloom organza, gold stripe line, silver stripe line అయితే వస్తుంది. ప్లెయిన్ శారీ, బార్డర్ కి మొత్తం అంతా కూడా కట్ వర్క్ చేపించాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఆరెంజ్ పేరప్ చేశాను. ఈ శారీకి స్నఫ్ కి ఆరెంజ్ ఇచ్చాను. మంచి కాంబినేషన్ మేడం. ఈ కాంబినేషన్ మీకు బయట ఎక్కడా దొరకదు. ఒక్కొక్క శారీ విలువ 5000 నుంచి 8000 రేంజ్ ఉండే శారీసే నేను మీకు ఇస్తుంది. 25 మేడం. ఇలాంటి శారీస్ కిట్టి పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, మీ బర్త్డేస్కి చాలా బాగుంటాయి. అన్ని పండగలకి కట్టే కాదు, కంప్లీట్గా ఫంక్షన్ వేర్ ఐటమ్స్. సో చాలా యూనిక్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుందండి. అందరూ కట్టేలాగా కాకుండా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా ఉంటుందండి. కంపల్సరీగా వీడియోకి అయితే ఖచ్చితంగా నేను లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ కాన్సెప్ట్ ఎంత మందికి నచ్చిందో నాకు లైక్ చేయండి, కామెంట్ చేసి కూడా చెప్పండి. మీకు ఎలా అనిపించిందో చెప్తేనే నేను దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి కూడా తీసుకెళ్ళగలను, ఓకేనా? నెక్స్ట్ మేడం, ఇది కూడా ప్యూర్ టు ప్యూర్ ఆర్గాంజా అండి. పళ్ళు కూడా చేపిస్తాను మేడం, మొత్తం కట్ వర్క్ అండి, చాలా బాగా వచ్చింది. ఇది కూడా ప్యూర్ ఆర్గాంజా. దీనికి వంకాయ కలర్ కి pink colour కాంబినేషన్ pair up చేశాను. నా కాంబినేషన్స్ కానీ నా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఐడియాస్ కానీ చాలా బాగుంటాయండి. అది మీరు అందరూ నా షార్ట్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు. నేను సెలెక్ట్ చేసుకునే శారీస్ కానీ బ్లౌజ్ ప్యాటర్న్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా యూనిక్గా సెలెక్ట్ చేస్తానండి. చాలా బాగుండే చాలా మంది కాంప్లిమెంట్ ఇస్తారు. సో అట్లాగే దీనికి కూడా చేపించాను మేడం, డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఓన్లీ 25K ఇస్తున్నాను మీకు. నేను ఇంత చేపించినా కూడా మీకు బెస్ట్ ప్రైస్ అండి, 2500కే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డేసీ టస్సర్లోనే టస్సర్ డోలా జార్జెట్ శారీ అండి. మొత్తం హెవీగా కట్ వర్క్ వచ్చింది. దీనికి బార్డర్ వస్తే మొత్తం బార్డర్ అంతా తీసేపిచ్చి ఓన్లీ మ్యాన్ పవర్ మేడం, ఇది మిషన్ పవర్ కాదు. అదే మిషన్ విత్ మ్యాన్ పవర్ రెండు ఉంటేనే ఈ శారీస్ మనకి ఫుల్ఫిల్ అవుతాయండి. ఒక మనిషి అచ్చంగా మినిమం 24/7 అక్కడ వర్క్ చేస్తేనే మనకి ఈ శారీస్ అవుట్పుట్ వస్తుంది మేడం, లేకపోతే ఈ అవుట్పుట్ అయితే రాదు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక, మొత్తం కట్ వర్క్ డిజైన్ అండి, చాలా బాగుంది. అసలు ఎంత కన్నుల పండుగగా ఉంటుందోనండి వీడియో అయితే మాత్రం. డెఫినెట్గా లైక్ అయితే కంపల్సరీ చెయ్యండి అందరూ కూడా. All over the sari mistake కూడా ఏం లేదు. 25 మేడం, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, pure to pure organza tissue sari అండి. టోటల్గా మీనా బంచ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. టోటల్లీ కొత్త కాన్సెప్ట్ మేడం. ఎంత బాగా నచ్చిందంటే ఎడిషన్ అయితే నాకు సూపర్ అంటే సూపర్గా నచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుంది మేడం శారీ అయితే. ఓన్లీ 25 అండి, ప్యూర్ ఆర్గాంజా టిష్యూ. ఇది చూడండి madam, pure handloom muslin organza అండి. మజ్లిన్లో ఆర్గాంజా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. దీనికి చూడండి ప్యారెట్ గ్రీన్ కదా, దీనికి బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ రెడ్ కలర్ పేరప్ చేశాను. క్యాక్ ఉన్నాయి మేడం ఈ కాంబినేషన్స్ అయితే మాత్రం. బర్త్డే పార్టీస్కి ఇది నేను ఎట్లా పేరప్ చేశానంటే, మొన్న మీకు ఒక నా ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూపించాను చూసారా, మెరిడా లేబుల్ అని చెప్పని ఇన్స్టా పేజ్ వాళ్ళు ప్లెయిన్ ఆర్గాంజా శారీకి ఆర్గాంజా నెట్ తీసుకొని మొత్తం అంతా చేపించారు. దాన్ని నేను ఆ కాన్సెప్ట్ తీసుకొని నా ఓన్ ఐడియాతో నేను ఇట్లా డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. సో ఒక ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి. Only for the pricing of 25 madam, free shipping. Mashru tissue అండి, మష్రూ టిష్యూ ఏదైనా తీసుకోండి. 3500 రూపాయల శారీ. ఇది కూడా నేను 25కే ఇస్తున్నాను, కేవలం 25. మీరు ఈ వీడియోలో ఏది దొరికినా తీసుకోండి, చాలా యూనిక్గా ఉంటుంది. కంప్లీట్గా డిఫరెంట్ కాన్సెప్ట్, అసలు చాలా కొత్తదనంగా ఉంటుందండి. మీరు కూడా చాలా కొత్తగా ట్రై చేసిన ఫీలింగ్ వస్తుంది, ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందండి. మనం కట్టుకునే శారీ అండి. బ్లౌజ్ చూడండి, ఆల్ ఓవర్ the sari అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్ మేడం, చాలా బాగా వచ్చిందండి. బట్ బ్లౌజెస్కి మాత్రం అవ్వలేదు కట్ వర్క్ అయితే మాత్రం, ఓన్లీ శారీ వరకు మాత్రమే అయిందండి. 25, 2500. నెక్స్ట్ మేడం ఇది చూడండి, tissue, mashru tissue, very unique design అండి, వెరీ యూనిక్ కాన్సెప్ట్. మినిమం 3,500 4,000 రూపాయల ఖరీదులు అండి. 6 నుంచి 8K వరకు రీటైల్ ప్రైస్ ఉంటుంది. ఆ టై శారీస్ని నేను మీకు ఇంత బాగా చేసిస్తున్నాము, జస్ట్ 25 మేడం, 2500 రూపాయలు మాత్రమే. ఇందాక ఆల్రెడీ ఒక శారీ చూపించాను, ఇది ఇంకొక వెరైటీ అండి. కొంచెం బ్రాడ్ లైన్స్ వచ్చినాయి చూడండి, పళ్ళు కూడా కట్ వర్క్ అయింది. దీనికి వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. Youngsters, newly married couple, birthdays ఎవరైనా తీసుకోండి మేడం. మీరు సింగిల్ ప్లేటింగ్ క్యారీ చేసేవాళ్ళు, కొంచెం ఫ్యాషన్ డిజైనింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పర్పుల్ కలర్ కాంబినేషన్, మొత్తం హ్యాండ్ పెయింట్ వచ్చి టోటల్గా మీనా వచ్చిందండి. టిష్యూ మేడం ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 25, 2500 రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఇది క్లోజ్ కాలేదు.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, మష్రూ టిష్యూ అండి.
క్లోజ్ చేయబాకు, ఇంకోటి సెలెక్ట్ చేసుకున్నట్టు.
మష్రూ మేడం, ప్యూర్ ఇక్తారా మష్రూ శారీ, మెహందీ గ్రీన్ కలర్ శారీ. అసలు చాలా చాలా బాగుందండి కాన్సెప్ట్ అయితే మాత్రం. ఎంత మందికి నచ్చింది అనేది కంపల్సరీ లైక్ చేయండి. సో ఇట్లాంటప్పుడు కూడా మీరు లైక్ చేయకపోతే వీడియో అనేది సజెస్ట్ అవ్వదండి. మోర్ ఓవర్ అందరికీ రీచ్ అవుట్ అవ్వాలి, అందరూ కూడా మంచి మంచిగా కాంప్లిమెంట్స్ ఇవ్వండి. అసలు మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఎవ్రీథింగ్ శారీ అంతా కూడా నేను ప్రైస్ చూడండి ఎంత తక్కువకి ఇచ్చాను, 25, 25 హాట్ కేక్ ఐటమ్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, snuff colour Mysore brocade madam. Only single pattern నేను కట్ వర్క్ చేయిందే 28కి అమ్మాం రీసెంట్ గానే, కొత్త స్టాక్ ఇది అయితే మాత్రం. ప్యూర్ టు ప్యూర్ మైసూర్ బ్రొకెడ్ అండి. ఎంత బాగుందో కలర్ కనిపిస్తుందా మొత్తం క్లియర్గా క్లారిటీగా. Pure Mysore brocade sari, all over the sari, blouse running, బుటాలు, complete sari అండి. ఓన్లీ 25, 2500 రూపాయలు మాత్రమేను. Next madam pure organza with tissue అండి. అసలు చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక, సూపర్ సూపర్ అండి. ఆ బ్లౌజ్ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ కాంబినేషన్ కాబట్టి నేను కొంచెం డార్క్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే పేరప్ చేశాను. 2500 మేడం కాస్ట్, ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్, మళ్ళీ రాదు, దొరకదు. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్తో చేశాను, చాలా కొత్త కాన్సెప్ట్, చాలా డిఫరెంట్ ఉంది వీడియో అయితేని. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు Mysore brocade madam, cut work design చూడండి ఎంత బాగుందో. మైసూర్ బ్రొకెట్ డిజైన్ అండి. చిట్టు పళ్ళు, పళ్ళు వచ్చేటప్పటికి చిట్ పళ్ళు, సెల్ఫ్ డిజైన్, మొత్తం మైసూర్ బ్రొకెట్ డిజైన్. ఫ్యాబ్రిక్ చూడండి, మష్రూ టిష్యూ మేడం. బ్లౌజ్ చూడండి, Mysore brocade, Mysore pure Mysore brocade sari అండి. సూపర్ అంటే సూపర్ ఉంది ఐటమ్ మాత్రం, చాలా బాగుంది. ఏదైనా తీసుకోండి, 2500 రూపాయలు మాత్రమే. Next madam red colour sari, hot cake అండి ఐటమ్, హాట్ కేక్, అసలు హాట్ కేక్స్ అండి ఐటమ్, చాలా యూనిక్ గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా వస్తుందండి. All over the sari, complete sari madam, 25 madam, 25. Next madam ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, సూపర్ గా ఉంది madam. Snuff colour combination, mashru madam, ఇది ప్యూర్ మష్రూ గాజీ విత్ కట్ వర్క్, కొత్తగా వచ్చింది కలరు, ఎంత బాగుందోనండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari చాలా చాలా బాగుందండి శారీ. 2500, 25 మేడం కాస్ట్, షిప్పింగ్ కూడా ఫ్రీగా వస్తుందండి. Next madam red colour sari, అసలు చాలా బాగుంది. టోటల్ గా మీనా వస్తుంది, కాన్సెప్ట్ అయితే భలే ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ.
Super madam, 2500. Next madam ఇది చూడండి, ప్యూర్ ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజా శారీ అండి. ప్యూర్ ఆర్గాంజా ఇది. ఇది వరకు ఇది డోలాలో వచ్చేది. ఇది pure organza with cut work అండి. ఎంత బాగుంది మేడం ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది. 25 మేడం, 25, 2500 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ ప్యూర్ ఐటమ్ అండి. టస్సర్ జార్జెట్, డోలా టస్సర్ జార్జెట్ మేడం ఇది. ఎక్స్ట్రాడినరీ ఐటమ్. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కట్ వర్క్ డిజైన్ అండి, డిజైనర్ కాన్సెప్ట్. శారీ మొత్తం కూడా సేమ్ ఇట్లాగే వచ్చింది. చాలా బాగుందండి వెరైటీ అయితే, చాలా బాగుంది అసలు. 2500, ప్యూర్ గాజీ, మష్రూ గాజీ, మొత్తం కట్ వర్క్. ఎంత బాగుందో శారీ. రెడ్ కలర్ శారీ అండి, సూపర్ పీసు. ఈ శారీ మామూలుగానే మనము కట్ వర్క్ చేయకుండానే 2800కి అమ్ముతున్నాం. కట్ వర్క్ చేసి 2500కి ఇస్తున్నాను ఈ వీడియోలో. ఓన్లీ 25 అండి, 2500కి ఇస్తున్నాను మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ప్యూర్ క్రేపు మీనా, ఎంత బాగుందండి శారీ అయితే మాత్రం. ప్యూర్లీ క్రేపు మీనా శారీ అండి, చాలా బాగుంది అసలు ఐటమ్. అందరూ 2-3 తీసేసుకుంటారు ఖచ్చితంగా, తెలుసండి నాకు. కంపల్సరీగా మీరు డెఫినెట్గా 2-2 శారీస్ మినిమం వీడియోకి పర్చేసింగ్ చేస్తారండి. అంత బాగుంది ఎడిషను. కలర్స్ ఉన్న కాంబినేషన్స్ అయితే లేవు. కలర్ కాంబినేషన్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయండి, బట్ డిజైన్స్ ఉండవు, ఈ వెరైటీ ఉండదు, ఈ ప్యాటర్నే ఉండదండి. సో చాలా న్యూ కాన్సెప్ట్, కొత్త డిజైన్ మేడం. ఫ్యాబ్రిక్ చూడండి, టిష్యూ. ప్రతి శారీకి కూడా ప్రతి ఫ్యాబ్రిక్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేదు. వన్స్ ఫైనల్ అయినది ఫైనల్ ఇంకంతే, దాన్ని మార్చడం కూడా ఉండదండి. మార్చి ఇది ఇవ్వండి అది ఇవ్వండి కూడా ఉండదు. All over the sari madam, pure tissue, total Meena, hand paint Meena with Meena weaving. Back side చూడండి ఎంత బాగుంటుందో. సో బ్యాక్ సైడ్ పార్ట్ ఇదైతే ఇది హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. డ్యామేజ్ అయితే ఏం లేదండి, ఇంకేదైనా చిన్నది వస్తే అడ్జస్ట్ అవ్వండి. అది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, లేకపోతే ఆ విషయం కూడా చెప్పేదాన్ని కాదు. Next madam red colour sari, purely Mysore brocade అండి. Super piece, totally super concept madam. Only 25. కొత్త కాన్సెప్ట్ అండి, కొత్త వెరైటీ. ఈ వీడియో చూసినాక మీరు చాలా మంది చూస్తారు ఈ టైప్ ఆఫ్ చేపించడం కూడా చూద్దరు. కానీ ఒకటి ఒకటి ఎవరైనా ఏదైనా చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ వాళ్ళు కూడా అదే వచ్చేస్తుంది madam. Okay, Mysore brocade, pure Mysore brocade, dark wine violet combination, 2500 with cut work, pure crepe tissue, 25. ఏదైనా తీసుకోండి 25 అండి. మంచి మంచి శారీస్ ఇస్తున్నాను, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. ఆరెంజ్ కలరు చూడండి ఎంత బాగుంది అసలు. ఇది చూడండి snuff colour crepe tissue, pure organza, snuff colour crepe, pure organza madam, pure organza ఇది.
బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్. కంపల్సరీ డ్రై వాషే మేడం. మీరు 2 టైమ్స్ 3 టైమ్స్ కట్టుకున్నాక డ్రై వాష్ చేయించుకోండి. Next madam, lavender colour combination, Mysore brocade with cut work also. Everything sari 25. ఎలా అనిపించినాయో కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంది వీడియో అయితే, నాకు చాలా నచ్చిందండి పర్సనల్గా. సూపర్గా ఉన్నాయి కాంబినేషన్స్ అయితే, డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తగా ఉందండి. మీకు టిష్యూ ఇస్తున్నాను, ఆర్గంజా ఇచ్చాను, మైసూర్ బ్రొకెట్ కూడా ఇచ్చానండి. భలే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ఇచ్చాము. 2500 రూపాయలకి మాత్రమేనండి. 25 ఫ్రీ షిప్పింగ్. డెఫినెట్గా లైక్లు ఇవ్వాలి మేడం, లైక్ ఉండాలి, కామెంట్ కూడా ఉండాలి. And last and final piece. ఈ స్టాక్ మళ్ళీ రాదు, రీస్టాక్ అవ్వదు, రిపీట్ అవ్వవు ఈ స్టాక్, ఓకేనా? ఒక్కసారి మాత్రమే. అండ్ సింగిల్ పీసే, డబల్స్ లేవు, ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మంచి మైసూర్ బ్రొకెట్ శారీ, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. బ్లౌజ్ ఇలా బుట్టాలు వస్తుంది. All over the sari, all over the sari madam, only 25. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.